నమస్తే అందరికీ. ఈరోజు మనం ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అమ్మాయికి ఎలా ప్రపోజ్ చేయాలి అనేది చాలామంది మనసులో ఉన్న ప్రశ్న. మీరు కూడా మీ జీవితంలో ప్రత్యేకమైన అమ్మాయిని ప్రేమిస్తున్నారని అనుకుంటున్నా. ఆ విషయాన్ని ఆమెకు చెప్పడం ఎలా అనే సందేహంలో ఉన్నారా? ఈ టిప్స్ మీకు అందులో సహాయం చేస్తాయి. గమనించి అర్థం చేసుకోండి. ముందుగా మీరు ప్రపోజ్ చేయబోయే అమ్మాయి గురించి కాస్త ఎక్కువగా తెలుసుకోవాలి. ఆమె ఇష్టాలు, అభిరుచులు, ఆమెకు ఏమి ఇష్టమో ఏమి ఇష్టం కాదో గమనించండి. ఈ విషయాలు తెలుసుకోవడం ద్వారా మీరు ప్రపోజ్ చేసే విధానాన్ని నిర్ణయించుకోవచ్చు. సరైన సమయం మరియు స్థలం ఎంచుకోండి. ప్రపోజ్ చేయడానికి సరైన సమయం, స్థలం ఎంతో ముఖ్యం. ఆమె ఎక్కడ కంఫర్ట్గా ఫీల్ అవుతుందో ఆ స్థలం ఎంచుకోండి. ప్రపోజ్ చేసే సమయంలో ఆమె కాస్త రిలాక్స్ ఫీల్ అవ్వాలి. అందుకు ప్రకృతి ఒడిలో ఓ పూజ్యమైన ప్రదేశంలో లేదా ఆమెకు ఇష్టమైన కాఫీ షాప్లో చేయవచ్చు. హృదయపూర్వకంగా మాట్లాడండి. ప్రపోజ్ చేసేటప్పుడు మీ మాటల్లో నిజాయితీ, ప్రేమ ప్రతిఫలించాలి. మీరు ఆమెకు నిజంగా ఎంత ప్రేమిస్తున్నారో మీ భావాలను నేరుగా హృదయపూర్వకంగా చెప్పండి. ఆమెకు మీరు చెప్పే ప్రతి మాటలో మీరు చూపే ప్రేమ కనిపించాలి. సులభంగా అర్థమయ్యే మాటలు వాడండి. మీ భావాలను సులభంగా అర్థమయ్యే సరళమైన మాటల్లో చెప్పండి. మీరు ఎంత తక్కువ సంజాయిషీగా మాట్లాడితే అంతగా ఆమె మీ మాటలను అర్థం చేసుకుంటుంది. సున్నితమైన మాటలు ఆమె హృదయాన్ని తాకుతాయి. ఆమెను గౌరవించండి. ప్రపోజ్ చేసేటప్పుడు ఆమె అభిప్రాయాన్ని గౌరవించాలి. ఆమెకు టైం ఇవ్వండి. ఆమె మీ ప్రేమను అంగీకరించేలా లేదా ఏ నిర్ణయం తీసుకుంటే దానిని గౌరవించండి. ఆమె మీ ప్రేమకు వెంటనే స్పందించకపోయినా ఆమెకు టైం ఇవ్వండి. తగిన గిఫ్ట్ ఇవ్వండి. మీ ప్రపోజల్కి మరింత ప్రత్యేకతను ఇస్తుంది ఒక చిన్న గిఫ్ట్. ఇది పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు, కానీ ఆ గిఫ్ట్ మీ ప్రేమను ప్రతిఫలించేలా ఉండాలి. ఒక పువ్వు, ఒక చిన్న కార్డు లేదా ఆమెకు ఇష్టమైన చిన్న బహుమతి ఇవ్వండి. ఆత్మవిశ్వాసంతో ఉండండి. మీరు ప్రపోజ్ చేసే సమయంలో మీలో ఆత్మవిశ్వాసం ఉండాలి. మీరు చెప్పే ప్రతి మాటలో, మీరు చూపే బాడీ లాంగ్వేజ్లో ఆత్మవిశ్వాసం కనిపించాలి. ఇది ఆమెకు మీ మీద నమ్మకాన్ని పెంచుతుంది. ప్రతిఫలాన్ని అంగీకరించండి. మీ ప్రపోజల్కి ఏ రకమైన ప్రతిస్పందన వచ్చినా దానిని అంగీకరించండి. ఆమె ఒప్పుకున్నా కాదన్నా మీరు ఆమెను గౌరవించాలి. ఇది మీకు కూడా ఒక మంచి అనుభవంగా మిగులుతుంది. ఇలా చెప్పుకున్న ఈ 8 సింపుల్ టిప్స్ని పాటిస్తే మీరు సక్సెస్ఫుల్గా ప్రపోజ్ చేయగలుగుతారు. నిజాయితీ, ప్రేమ, గౌరవం ఉంటే మీ ప్రేమను మీరు చెప్పడం సులభమవుతుంది. మీ ప్రేమను నిజాయితీగా ప్రేమతో చెప్పండి. All the best.